మనం కూర వండేది తెలంగాణలో ఎంతో ఇష్టమైన తెలంగాణ స్పెషల్ మునిక్కాయ సాంబార్ చేసుకుంటున్నామండి. దీనికోసం కందిపప్పు టమాటాలు వేసి ఫస్ట్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు కొంచెం నానబెట్టేసుకోవాలి. మునక్కాయలు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టేసుకోవాలి. అందుకే ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకొని 2 పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అది కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి, వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి అయింది కదా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మునిక్కాయ చాలా మంచిదండి హెల్త్కి, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒక 2 సెకండ్స్ ఆగాలండి. చూడండి సాంబారు చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మునిక్కాయలు వేసుకోవాలి. మునిక్కాయలు ఒక 2 మినిట్స్ దాకా వేయించుకోవాలి. ఎందుకంటే లోపలికి పసుపు ఆయిల్ అంతా వినకాలి, లోపలికి పోతేనే మునక్కాయ సాంబార్ బాగుంటుంది. అందుకే ఒక 2 మినిట్స్ పడుతుంది మునక్కాయ లోపలికి సాంబారు ఆయిల్ వెళ్ళడానికి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పక్కన ఇట్లా సిమ్లో పెట్టేసుకున్నా నో ప్రాబ్లం, లేకపోతే దగ్గరుండి చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు టమాటా మిక్సీ ఉడకబెట్టుకున్న టమాటా పప్పుని అందులో వేసుకోవాలి. వీలైతే కారం కూడా వేయించుకొని ఉడకబెట్టుకోవచ్చు. కొంచెం లేట్ అవుతుంది, నేను కొంచెమే ఉడకబెట్టా, ఒక కప్పే కొంచెమే అయింది అది. 2 టమాటాలు కొంచెం పప్పు వేసుకుంటే చిక్కగా ఉంటుంది సాంబారు, లేకపోతే పల్చగా వాటర్ వాటర్ ఉంటుంది కాబట్టి అందుకే పప్పు వేసుకుంటే బాగుంటుంది. మీరు ఇలానే ట్రై చేయండి. ఆ తర్వాత చూడండి ఆయిల్ రిలీజ్ అవుతుంది, అది కరెక్ట్గా వచ్చిందన్నమాట. ఆ తర్వాత చింతపండు చారు ముందే పిసికి పక్కన పెట్టేసుకున్న దాన్ని యాడ్ చేస్తే పోసేసాను. అది మరిగే టైంకి పుదీనా, ఉప్పు, కారం, మసాలా వేసుకొని మరిగించాలి.
సాంబార్కి వచ్చేసి ఉప్పు, కారం, మసాలా అంతా తగినట్టు ఉంటేనే సాంబార్ బాగుంటుంది. లేకపోతే చప్పచప్పగా అంత బాగుండదు, టేస్ట్ కూడా బాగుండదు. తగ్గట్టుగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, అంతే బాగుంది సాంబార్ కూడా. అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. పుదీనా మాత్రం వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు అందుబాటులో లేదు కాబట్టి నేను సాంబార్లో వేయలేదు. పుదీనా ఉంది, వేసేసాను. చూడండి చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు పొంగు రావడానికి ఉంది. పొంగు పొంగిపోకుండా దగ్గరుండి చూసుకోవాలి, లేకపోతే పొంగిపోయిందని అంటే కర్రీ బాగోదు. చూడండి పొంగు రావడానికి టైం పడుతుంది, ఒక 2 మినిట్స్. చూడండి పొంగు వచ్చేసింది, ఎంత బాగా పొంగుతుంది. అది పొంగుడు బయటపడిందంటే, పొంగు బయటికి వచ్చేసిందంటే కర్రీ బాగోదు. అందుకే దగ్గరుండి చూసుకోవాలి పొంగు పొంగిపోకుండా. అట్లా పొంగిపోయిందని అంటే వేస్ట్ అయిపోతుంది కర్రీ, బాగోదు. ఎందుకంటే ఆయిల్ ఫ్లేవర్ అంతా అందులోనే ఉంటుంది కదా, అది పొంగిపోతే బాగోదు. కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా మరగనిస్తే చూడండి ఇప్పుడు గిన్నె నిండా సాంబార్ ఉంది కదా, అది 2 ఇంచులంతా కిందికి మరిగి 2 ఇంచులు తగ్గేంత వరకు మరిగిస్తేనే సాంబార్ బాగుంటుంది. నేను అలానే చేస్తాను ఎప్పటికైనా, అందుకే సాంబార్ చాలా బాగా కుదురుతుంది. చూడండి ఇలా మరగనివ్వాలి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. మాకు ఎంతో ఇష్టమైన తెలంగాణ స్పెషల్ మునక్కాయ సాంబార్ రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి. చూడండి ఒక ఇంచు అంతా మగ్గిపోయింది. 5 మినిట్స్కి ఒక ఇంచు అంతా మగ్గిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది. కొత్తిమీర వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. అంతే, సాంబార్ రెడీ. చాలా బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి మునక్కాయ సాంబార్. ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.